జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో పంతొమ్మిది మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ పంతొమ్మిది లక్షల రెండు వేల రెండు వందల నాలుగు రూపాయల చెక్కులను పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడదలుచుకోలేదు. మా ప్రభుత్వంలో నేను మొదటి రోజు నుంచి చెప్తున్నా, మీ దగ్గర ఎవరు ఎక్కడ డబ్బులు వసూలు చేసినా కానీ మీకు మూడో వ్యక్తి అనే వాళ్ళు అవసరం లేదు. నేరుగా వచ్చి నాకు మీ బాధలు చెప్పండి, ఇట్లా ఒకరు చేస్తున్నారని చెప్పండి, దానిపైన చర్య తీసుకుంటాను నేను తప్పకుండా. అది ఎవరైనా కానివ్వండి, చర్య తీసుకోవడం మాత్రం తప్పనిసరి. ఎందుకంటే ప్రభుత్వము మీకోసము పెట్టిన పథకాలలో మళ్ళీ మీరు ఇంకొకరికి డబ్బులు ఇస్తున్నారంటే అందులో మీ తప్పు కూడా ఉంది కదా. అట్లాంటి తప్పు ఎక్కడ జరగద్దు. మన నియోజకవర్గాన్ని చూసి వేరే నియోజకవర్గం వాళ్ళు రోల్ మోడల్ లాగా తీసుకోవాలి. వాళ్ళు పక్క నియోజకవర్గంలో చూడండి, ఎక్కడ ఏ రూపాయి ఎక్కడ దుర్వినియోగం జరగట్లేదు అనే విధంగా మనం ఉండాలి. మన ప్రజలలో కూడా ఇది రావాలి. ఎవరికో ఏదో ఇస్తే మీ పనులు మటుకు కావు. మరి మీ అందరికీ కూడా ఇప్పుడు ఈ చెక్కులు అందుకునే వాళ్ళందరికీ కూడా కంగ్రాట్స్ అండ్ ఇంకా సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడ చూడండి, చూడమ్మా,
గిరీశమ్మ మోత్కుపల్లి,
చూడండి, చూడండి,
దార జయమ్మ, చెన్నూరు విలేజ్ బొడిగె శోభ,
ఇది చూడమ్మా, చూడండి.
సర్పంచ్ గారు ఎంపీటీసీ గారు ఇక్కడ.